నా ప్రియాతి ప్రియ సంగమా, బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేపరుస్తూ ఉన్నాను. బాగున్నారా? చాలా మంచిది. ఆసక్తి కలిగి దేవుని మాటలు వినడానికి, బైబిల్ పరిశీలించడానికి ఎవరికి లేని ధన్యత మీకు దేవుడు ఇచ్చాడు. ఆమేన్. మీరందరూ చక్కగా నేర్చుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మెదడుకు పదును పెడుతూ మీరు చక్కగా ఆ నెమరు వేసుకునే భాగ్యాన్ని దేవుడు మీకు ఇచ్చాడు. మీరు జాగ్రత్తగా ఈ మాటలు మీరు విని తెలుసుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు బైబిల్ స్టడీలో ఏంటి అంటే, బైబిల్లో చంద్రుడు ఎర్రగా మారుతాడు అని ఎన్నిసార్లు ఉన్నది బైబిల్లో అనే విషయాలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. మరి బైబిల్ పరిశుద్ధ గ్రంథము లేఖనాలు సెలవిస్తూ ఉన్నాడు. మరి దేవుడు రాయించిన గ్రంథం, ఆయన మనస్సును మనము తెలుసుకుందామా? ఆయన రాయించిన గ్రంథాన్ని పరిశీలిద్దామా? ఈ 2025 సంవత్సరం ఈ కాలంలో ఈ భూమి పైన ఉండే మనము బైబిల్ని పరిశీలించడానికి చక్కటి అవకాశం మీకును నాకును దేవుడు దయచేసి ఉన్నాడు. మరి మాటలను బైబిల్ చంద్రుడు ఎర్రగా మారుతాడా అని ఎన్నిసార్లు ఉంది బైబిల్లో మీకు తెలుసా? దేవుడు మనతో, పరిశుద్ధాత్మ దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. మరి చక్కగా మనం తెలుసుకుందాం, మనం పరిశీలిద్దాం, పరిశోధన చేద్దాం. క్రీస్తు పూర్వము పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటలు, మరి చంద్రుడు రక్తంగా మారుతాడు అనే మాట ఒక ప్రవచనకమైన మాట బైబిల్లో. ఇది మనకు 3 సార్లు కనపడుతుంది. మరి క్రీస్తు పూర్వమే దేవుడు మనకు రాసి ఉంచాడు. ఎందుకంటే ఈ సూర్య చంద్రుని చేసిన వాడు ఎవరు? దేవుడండి. ఈ ప్రకృతి కలగజేసిన వారు ఎవరు? దేవుడండి. పంచభూతాలు చేసిన వారు ఎవరు? దేవుడేనండి. అందుకే దేవుడు రాయించిన గ్రంథము ద్వారా ఈ లోకంలో ఉన్న ప్రకృతి అన్నిటినీ కూడా తయారు చేసిన వ్యక్తి, ఈ విశ్వమును తయారు చేసిన వ్యక్తి దేవుడు అని మనము లేఖనాల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అని మొదటిసారిగా మరి పాత నిబంధన గ్రంథంలో యోవేలు 2వ అధ్యాయం 31 వచనం చదువుకుందాం. చదవండి.
యెహోవా యొక్క
యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడంట తేజోహీనుడై చంద్రుడు ఏమైతుందంట?
భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును.
రక్త వర్ణమవుతుంది.
వర్ణమగును.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమ కలుగును. కొట్టు చప్పట్లు. దేవుడు రాయించాడు గ్రంథములో. మరొకసారి చదువుమా.
యెహోవా యొక్క
యెహోవా యొక్క అంటే దేవుడు యొక్క భయంకరమైన ఆ మహాదినమును మీరు చూడబోతున్నారు.
భయంకరమైన ఆ మహాదినము రాకముందు
ఆ మహాదినము మీరు చూడబోతున్నారు.
రాకముందు
అవి రాక మునుపే సూర్యుడంట తేజోహీనుడై,
సూర్యుడు తేజోహీనుడగును హీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును.
చంద్రుడంట రక్తవర్ణమయును. ఏం చెప్పుకున్నాం మనము? బైబిల్లో చంద్రుడు రక్తవర్ణముగా అవుతున్నాడనే మాట మనం క్రీస్తు పూర్వములోనే మనం పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధనలోనే యోవేలు గ్రంథములో దేవుడు రాయించాడండి, రాయించాడు.
రక్తవర్ణమగును.
ఇది మొట్టమొదటి మాట. అది దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగి రాయించాడంట. ఏమని? ఏమని? రక్తము,
చంద్రుడు రక్తవర్ణమగును.
చంద్రుడు రక్తవర్ణమగును అని అక్కడ రాయించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది మొట్టమొదటి మాట. మరి మనం ఏం చెప్పుకున్నాము? మొట్టమొదటి మాట 3 సార్లు మనకు బైబిల్లో ఉన్నది. ఎన్నో మాట ఇది?
మొదటి మాట.
మొదటి మాట గుర్తుపెట్టుకోవాలి. మరి మొదటి మాట మనం కనుగొన్నాము, ఆ ప్రవక్త ద్వారా రాశాడనే మాట. తర్వాత కొన్ని వందల సంవత్సరముల తర్వాత అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 20వ వచనం చూద్దాం.
ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినము
ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకముందు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదరు.
రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు.
ఏమంటున్నాడు మరొకసారి చదువుమా.
ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు.
ప్రభు ప్రత్యక్షమగు మహాదినము రాకముందు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు. అది మాట మరలా చెప్పుదురు. అంటే ఎప్పుడు ఇది జరిగింది అంటే, ఎప్పుడు ఏ కాలంలో జరిగింది అంటే, అక్కడ ఏది జరుగుతూ ఉంది అక్కడ అన్నప్పుడు అపోస్తల కార్యములో చూసుకున్నట్టయితే ఇప్పుడు చదివిన వాక్యంలోనే గ్రంథములో అక్కడ ఒక పండగ జరుగుతుంది. ఏ పండగ అది?
పెంతెకోస్తు.
పెంతెకోస్తు పండగ. పండగ జరిగేటప్పుడు, పండగ అప్పుడు పేతురు అక్కడ ఎవరున్నారు? పేతురు ఉన్నారు. అప్పుడు పెంతెకోస్తు పండుగ జరిగేటప్పుడు పేతురు, ప్రభువా,
ప్రత్యక్ష
ప్రత్యక్షముగా మహాదినము రాకముందే సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురని ఆ మాట, అది మాట మరలా చెప్పుదురు.
చంద్రుడు మారుదురు.
ఇది ఎన్నో మాట? రెండో మాటగా మనము చూసుకుంటున్నాం. ఏమంట? పెంతెకోస్తు దినములోనే ఆ రెండో మాట కూడా మనకు కనిపిస్తుంది, పేతురు ద్వారా తెలుసుకున్నాం. మరి అక్కడే మూడో మాట కూడా మనం తెలుసుకుందాం. మూడో మాట ఇక ఆఖరిగా ఆఖరి మాట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం.
ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను.
ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను.
సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను.
సూర్యుడు ఆ కమ్మని వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణము ఆయను.
ఆయన
రక్తవర్ణము ఆయను. ఏమైందంట? చంద్రుడు రక్తవర్ణమైనాడు అని మాట మనము ఈ మూడో మాటలో మనము తెలుసుకుంటున్నాం.
రక్తవర్ణం
ఏమి చంద్రుడు ఏమంట శాస్త్రవేత్తలు ఏం చేసుకున్నారంట అక్కడ? శాస్త్రవేత్తలు ఏం కనుగొన్నారంటే ఇప్పుడు చంద్రుడు ఎర్రగా మారుతూ వస్తున్నాడు అనేది ఇప్పుడు కనుక్కున్నారు.
ఎర్రగా మారుతూ వస్తుంది.
దేవుడు క్రీస్తు పూర్వమే పరిశుద్ధ గ్రంథములు రాయించాడు ఆ మాటలను. ఇప్పుడు కనుగొన్నారు శాస్త్రవేత్తలు. శాస్త్రవేత్తలు ఇప్పుడు కనుక్కున్నారు ఎర్రగా మారుతాడని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. మరి ఒకసారి మీకు ఈ విషయము కనబడితే చంద్రుడంట ఎర్రగా అవుతాడు అనేది బైబిల్లో ఖచ్చితంగా చెప్పిన ఒక భవిష్యత్తు విషయము అన్ని గుర్తించండి అని ప్రతిరోజు బైబిల్ చదవడం ద్వారా దేవుని రాకడ సిద్ధపడండి. అంటే దేవుడు రాకడగా సిద్ధపడాలి. ప్రతిరోజు బైబిల్ చదవాలి, ప్రతిరోజు తెలుసుకోవాలి, ప్రతిరోజు పరిశీలించాలి, పరిశోధన చెయ్యాలి గ్రంథాన్ని. ఎందుకంటే మహాజ్ఞాన సంగతులు దేవుడు బైబిల్లో ఉంచాడు. ఈ మర్మాలు సత్యాలు తెలుసుకోవాలి. ఈ శాస్త్రవేత్తలు అంటూ ఉన్నారు, ఇప్పుడిప్పుడు కనుక్కుంటూ ఉన్నారు. క్రీస్తు పూర్వం ఎప్పుడో దేవుడు రాయించాడండి. ఈ విషయం నీకు తెలియాలంటే ఏం చేయాలి? నీవు పరిశీలించాలి, బైబిల్ చదవాలి. అందుకే ఇది మహాజ్ఞాన గ్రంథం అంటూ ఉన్నాం, ఇది పరిశుద్ధ గ్రంథం అంటూ ఉన్నాము, ఈ లేఖనాలు అని అంటూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఈ మనసుని, ఈ ఇంట్లో దేవుని చిత్తమును మనకు దొరుకుతూ ఉంది. ఆయన మనసు కొంత కొంత ఇచ్చట కొంత ఇచ్చట నా మనసు నుంచాను. పరిశీలించండి, పరిశోధన చెయ్యండి, మహాజ్ఞానమును నేర్చుకోండి అని లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. అందుకే బైబిల్ స్టడీకి మీరు అందరూ వస్తూ ఉన్నారు. చాలా సంతోషం దేవునికి, చాలా ఆనందము దేవునికి. మీరు బైబిల్ మీద పట్టు మీకు ఉండాలి, బైబిల్ కలిగి మీరు జీవించాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత గూట్లో పెట్టడం కాదు, కానీ నీ హృదయములో ఉండాలి. ఎక్కడుండాలి వాక్యము? నీ హృదయములో ఉండాలి. అప్పుడే ఆయన ఇష్టపడతాడు. అప్పుడే హృదయంలో ఎప్పుడైతే వాక్యాన్ని ఉంచుకుంటావో నీ చెడు అంతా కూడా నీవు వెళ్ళపోతుంది, వదిలేస్తూ ఉంటావు. దేవుని ప్రేమను నింపుకుంటావు, దేవుని ఉద్దేశాలు నింపుకుంటావు, దేవుని క్రియలు నింపుకుంటావు. అప్పుడు ఎదురుగుండే సహోదరుని నీ ప్రేమిస్తావు, నీ శత్రువును నీ ప్రేమిస్తావు, నిన్ను హింసించే వారి కొరకు నీ ప్రార్థన చేస్తావు. ఇది అండి దేవుని లక్షణాలు. ప్రేమ ఉంటే దేశములన్నీ కప్పును. ఈ లోకానికి నీకు సంబంధం ఉండదు. ఎందుకంటే ప్రత్యేకత ఉంటుంది నీకు. ఈ లోక స్నేహము దేవునికి వైరమని నీవు ఎరగవా అంటాడు లేఖనాల్లో. మనం జీవిస్తున్నాము కానీ ఈ లోకములో దేవుని కొరకు బ్రతకాలి, క్రీస్తు కొరకే బ్రతకాలి, క్రీస్తు కొరకే మరణించాలండి. అలాంటి జీవితం నీలో ఉండాలంటే దేవునికి మీ హృదయాలు సమర్పించండి. అందుకే ఘోరముతో నిండిన ఈ ఘోరమైన పాపముతో నిండిన హృదయాన్ని మీరు సమర్పించండి అంటాడు. నీ ఆస్తి అడగలేదు, అంతస్తు అడగలేదు, నీ బంగారు అడగలేదు, నీ వెండి అడగలేదు దేవుడు, కానీ నీ హృదయమును అడిగాడు. ఎందుకు అడిగాడంటే ఈ హృదయములో ఏమి నింపుకున్నావు? చెడును నింపుకున్నావు, దురాలోచన, దుర్బుద్ధులు, దుష్టుబుద్ధులు, అహంకారము, పొగురు అన్ని కూడా ఒక 15 లక్షణాలు నింపుకున్నావు. కాబట్టి ఆ 15 లక్షణాలని వెళ్ళిపోవాలంటే నీ ప్రేమను నీ హృదయంలో ఉండాలి. దేవుని ప్రేమ నీలో ఉండాలి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము, ఇవన్నీ కూడా ఎన్ని ఉన్నాయంట? 9 లక్షణాలు ఉన్నాయి. ఆ 9 కూడా నీ హృదయంలో ఉన్నాయనుకో, ఇంకా నిన్ను మించిన వారు ఇంకొకరు లేరు. నీవే జ్ఞానవంతుడు. దేవుడు నీవే ఒక దేవునికి ఇష్టమైన బిడ్డగా నీవు బ్రతికేదే ఉంటావు. దేవునికి ఇష్టంగా బ్రతకాలండి. ఎందుకంటే ఎప్పుడు పోతామో మనకు తెలియదు, రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీవు ఇష్టానుసారంగా బ్రతకడానికి దేవునికి ఇష్టం లేదు. నువ్వు అలా బ్రతకడం ఇష్టం లేదు ఆయనకి. నీవు అలా ప్రవర్తించడం ఇష్టం లేదు. ఈరోజు రాత్రే దేవుడు నిన్ను పిలిస్తే నీ సంపదని ఎవరు దగ్గర యోచించితివా? ఆలోచించితివా? ఆలోచించండి. యోబు గారు ఒక మాట చెప్తాడు, నేను దిగంబరుగా ఈ లోకము వచ్చితిని, దిగంబరుగానే నేను వెళ్ళెదను. ఏమి తీసుకుని రాలేదు, ఏమి నేను తీసుకుని వెళ్ళలేనంటాడు. అర్థమైందా? అర్థమైతే ఏం చేయాలి మీరు? అన్నారు 3 మాటలు. ఏ మాటలు ఇవి? బైబిల్లో చంద్రుడు ఎర్రగా మారతాడని ఎన్నిసార్లు ఉన్నది అంటే 3 సార్లు అనే మాటలు మీకు తెలియపరచాను. ఇంతటితో దేవుడు వాక్యాన్ని దీవించి బలపరచును గాక. ఆమేన్.